హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. రాధ్య ఓ మధ్యతరగతి అమ్మాయి. డిగ్రీ చదివింది. రాత్రి అయింది. ఇంట్లో అత్త మామ పెళ్లి కాని ఆడపడుచు ఉన్నారు. సంవత్సరం తిరిగేసరికే చేతిలో బిడ్డ, ఆడబిడ్డ పెళ్ళి, మరుసటి సంవత్సరానికే ఇంకో బిడ్డ. పిల్లల మధ్య వ్యత్యాసం ఎక్కువ లేనందున అత్త ఉన్న పోషించడం కష్టమైంది. ట్విన్స్ను పెంచినట్లు పెంచాల్సి వచ్చింది. ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దవాళ్ళయ్యారు. స్కూల్ ఫీజులు, ఇంట్లో ఖర్చులు పెరిగిపోయాయి. తను చేసిన డిగ్రీకి ఇలాంటి ఊర్లలో ఉద్యోగ అవకాశాలే ఉండవు. ఒకటా ప్రైవేటు స్కూల్లో టీచర్గా వెళ్ళాలి. అక్కడ చాకిరీ ఎక్కువ, జీతం చాలా తక్కువ. పైగా తను ఇంట్లో బయట పని చేయటం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. పోనీ జీతం బాగా ఇస్తే చెయ్యొచ్చు, అలా ఇవ్వరే, వెట్టి చాకిరీ చేయించుకుంటారు. ఉదయం ఎనిమిది నుండి సాయంత్రం ఆరున్నర వరకు స్కూల్. ఏమంటే మార్నింగ్ ఈవినింగ్ స్టడీ అవర్స్ అంటారు. ఉదయం వెళితే సాయంత్రం వరకు అరుస్తూనే ఉండాలి. బీఈడి ఉంటే పెద్ద క్లాసెస్ ఇస్తారు, లేకుంటే ప్రైమరీ క్లాసెస్ ఇస్తారు. వాళ్ళకి చెప్పించటం పలికించటం చాలా కష్టం. తనకంత ఓపిక లేదు. ఇంట్లో డబ్బుకు చాలా ఇబ్బందిగానే ఉంది. ఏం చేయాలో నిజంగా పాలుపోలేదు. ఏ పని చేయాలన్నా పనికి తగ్గ ఆదాయం కనిపించటం లేదు. నీ డిగ్రీకి ఉద్యోగం వస్తుందా? వచ్చినా ఆ వచ్చిన డబ్బుతో నెలంతా కూర వారాలు కూడా కొనలేము. ఊరికి ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు, కొంచెం పొదుపుగా ఉంటే సరిపోతుంది అంటుంది అత్త. ఆమె చెప్పేది నిజమే. కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇంటికి వచ్చే వరకు కొంచెం సమయం అయితే ఉంటుంది. ఆ సమయంలో ఊరికే టీవీ చూస్తూ కూర్చోవడం లేదా పక్క వాళ్ళతో ఉటుసుపోక కబుర్లు చెప్పడం రాధకు నచ్చలేదు. వయసయింది, ఆరోగ్యం ఉంది, ఖాళీ సమయంలో ఆదాయం వచ్చే పని చేయాలి అనుకుంటుంది. కానీ ఏం పని చేయాలో తోచటం లేదు. ఆలోచనలతోనే రోజులు గడిచి పిల్లలకు వేసవి సెలవులు వచ్చాయి. పిల్లలను తీసుకుని పుట్టింటికి వెళ్ళింది రాధ. రాధ అమ్మ ఈసారి రాధకు వడిబియ్యం పెట్టాలనుకుంది. అదే సమయానికి ఆషాఢం సేల్స్ రెండు నెలలు ముందే పెట్టాడు షాప్ వాడు. రాధకు వడిబియ్యం పెట్టడానికి మంచి చీర తీయటానికి రాధను తీసుకుని షాప్కెళ్ళింది. రాధ అమ్మ రాధకు మంచి చీర రెండు వేలలో తీసింది. రాధకు ఇంకో రెండు చీరలు నచ్చి కొనుక్కుంది. డిస్కౌంట్ ఉండడం వల్ల తక్కువ ధరకు మంచి చీరలొచ్చాయి. మరుసటి రోజే చీరలు తీసుకుని పక్క వీధిలోకి వనజక్క దగ్గరకు వెళ్ళింది. రాధను చూస్తూనే చిరునవ్వుతో, రా రాధా, ఎప్పుడొచ్చావు అడిగింది. నిన్న పొద్దున్నే వచ్చానక్కా, జాకెట్లు కుట్టేయాలనా? అవునక్క, ఆషాఢం సేల్స్ పెట్టారుగా, అమ్మ వడిబియ్యం కోసం చీర కొంది, నచ్చి ఇంకో రెండు నేను కొనుక్కున్నాను. వాటికి ఫాల్స్, పీకో, జాకెట్టు కుట్టియాలక్క. కుట్టిద్దాం, కానీ ఏమి విశేషాలు చెప్పు, చాన్నాళ్ళకొచ్చినావు.
పిల్లలు ఎట్టుండారు? అత్త మామ మీ ఆయన మీ ఆడబిడ్డ ఎట్లుండారు అంటూ బాగున్న అందరూ బాగున్నారక్క. ఏమి అంత నీరసంగా చెబుతాడేంటివే, ఏమైనాది? రాధ మొహంలోకి చూస్తూ అడిగింది వనజక్క. రాధ చిన్నప్పటి నుండి వనజక్కకు తెలుసు. రాధ వాళ్లకు ఆమెకు దూరపు చుట్టరికముంది. ఆమె వాళ్లకు గుడ్డలు కుట్టించేది. వీళ్ళింటి విషయాలన్నీ కూడా తెలుసు. వనజక్క మంచి మనిషి. రాధకు ఆమెకు మంచి స్నేహం. ఆ చనువుతో అడిగింది. రాధ మనసులోని విషయం చెప్పి సారీ అండి, ఏ పని చేయాలో, ఏ పని చేస్తే ఆదాయం వస్తుందో తెలియడం లేదు వనజక్క. ఊరికే ఇంట్లో కూర్చోలేకపోతున్నాను. ఏం చేయను చెప్పు అంది. నేను మాట చెబుతా ఇంటావా అంది. చెప్పక్క. నా మాటిని కుట్టు నేర్చుకో. ఒకటి కింద పని చేయాల్సిన పని లేదు. నీకు ఖాళీ ఉన్న సమయంలో పని చేసుకోవచ్చు. కొంచెం శ్రమపడి మంచి పేరు తెచ్చుకుంటే బాగా సంపాదించవచ్చు. నేను చూడు చదువు సంధ్య లేని దాన్ని, మొగుడు పోయి ఒంటరైనా చూడు గుడ్డలు కుట్టి పిల్లలను పెద్ద చదువులు చదివిస్తుండా, ఇల్లు కట్టుకున్నా, ఇల్లు నడిపిస్తున్నా, నలుగురికి నా కాడే పని ఇచ్చి వాళ్లకు దారి చూపిస్తున్నా. ఈ పని నేర్చుకో రాధమ్మా, మీ ఆయనకు హెల్ప్ చేసినట్టు నట్టే కాదు బాగా సంపాదిస్తావు చెప్పింది. అక్క, నేను వేసవి సెలవుల పోతాను, వెళ్ళిపోతానే. అంత తక్కువ సమయంలో నేను టైలరింగ్ నేర్చుకోగలనా? అనుమానం వ్యక్తం చేసింది. నేర్చుకోవాలని పట్టుదల ఉండాలే కానీ ఏ పనైనా ఎందుకు రాదమ్మా. నువ్వు నువ్వురా, నేను నెల లోపల నీకు అన్ని విధాలా ఎలా కట్ చేయాలో ఎలా కుట్టాలో కిటుకులతో సహా నేర్పించేస్తా అనింది. సరే, అమ్మకు చెప్పి మంచి రోజు చూసుకొని వస్తా. మంచి పనికి మంచి రోజు ఎందుకు రాదా, ఇయాల్టి నుండే మొదలుపెట్టు అనింది. వనజక్క చెప్పింది నిజమే అనుకుని ఆ రోజు మొదలుపెట్టి పిల్లలను అమ్మ, చెల్లి, తమ్ముడికి వదిలేసి శ్రద్ధగా టైలరింగ్ నేర్చుకోవడం మొదలుపెట్టింది. వనజక్క ఎలా కట్ చేస్తుందో, ఎలా కుడుతుందో అన్నీ దగ్గరుండి గమనించి టెక్నిక్స్ అన్నీ తెలుసుకుంది. పదహైదు రోజులకంతా స్వంతగా స్వంతంగా జాకెట్ కట్ చేసి పర్ఫెక్ట్గా కుట్టడం నేర్చుకుంది. ప్రాక్టీస్ కోసం ఆమె వద్దకు వచ్చిన జాకెట్లు కూడా ఆమె ఆధ్వర్యంలో చక్కగా కుట్టడం, మంచి ఫినిషింగ్ ఇవ్వటం కూడా నేర్చుకుంది. వేసవి సెలవులు అయిపోయే సమయానికి వనజక్క చెప్పిన మాట నిలుపుకుంది. ఒక మంచి అనుభవజ్ఞురాలైన టైలర్గా తీర్చిదిద్దింది రాధను. ఫస్ట్ టైం రాధ తన జాకెట్లు తానే కుట్టుకొని వేసుకుని వడిబియ్యం పెట్టించుకొని సంబరపడిపోయింది. వనజక్కకు టైలరింగ్ నేర్పిన దానికి డబ్బులు ఇవ్వబోతే తీసుకోలేదు. నువ్వు నా కూతురు లాంటి దానివి, నువ్వు బాగా పైకొచ్చిన తర్వాత అప్పుడు పట్టుచీర అడిగి తీసుకుంటా అని సరదాగా చెప్పింది. ఆమె మంచి మనసుకు కృతజ్ఞతలు తెలుపుకుంది రాధ.
రాధా, ఈ టైలరింగ్లో కొన్ని విషయాలు చెప్తా గుర్తుంచుకో. ముందుగా మిగిలిన టైలర్ల కన్నా ఒక్క రూపాయి తక్కువ తీసుకో. చెప్పిన సమయానికి ఖచ్చితంగా ఇచ్చేయాలి. ఫినిషింగ్ బాగా ఇయ్యాలి. వాళ్ళెంత కోపంతో మాట్లాడుతున్నా మనం సౌమ్యంగా మాట్లాడాలి. డబ్బులు వస్తాయి కదా అని మనకు సమయం లేకున్నా ఆశ కొద్దీ తీసుకుంటే అభాసపాలవుతాం. నీవు ఎప్పుడు ఇవ్వగలవో ఖచ్చితంగా చెప్పు. వాళ్లకు ఆ సమయం ఓకే అయితే ఇస్తారు, లేకుంటే లేదు. వాళ్ళ ఒత్తిడి మీద తీసుకుని సమయానికి ఇవ్వలేకపోతే మొదటికే మోసం వస్తుంది. ఇవన్నీ నీకు మంచి పేరు వచ్చే వరకు ఒకసారి నీకు అలవాటు పడితే ఆ తర్వాత ఆ తర్వాత నిన్ను వదలరు. డబ్బు ఎక్కిచ్చినా నీ వద్దకే వస్తారు. ఇవి గుర్తుపెట్టుకో అనింది. రాధ అత్తగారింటికి వచ్చి విషయం భర్త అత్తామామలకు చెప్పింది. ఎందుకు రాధా ఈ టైలరింగ్? ఇంట్లో తిని టీవీ చూస్తూ కూర్చో. పొద్దుపోకుంటే ఎవరెవరికో బట్టలు కుట్టడం, వాళ్ళది బాగా కుట్టలేదని ఇంటి బయట అరవటం నాకు నచ్చదు. ఇంటి మీదకు కోట్లాటలు తేకు అన్నాడు భర్త. ఎంతో ఉత్సాహంగా పుట్టింటి నుండి అత్తారింటికి వచ్చిన రాధకు ఆ మాటలతో మాన్పడిపోయింది. కోడలిని చూసిన అత్త పార్వతమ్మ, ముందు అది ఎట్లా కుడుతుందో తెలియకుండానే ఏవేవో మాట్లాడుతున్నావు కదరా అంది. ఇలాంటి పనులు చేస్తే పిల్లల చదువుల మీద దృష్టి పెట్టలేందు, వారు పైకెదగరు. అందుకే ఈ టైలరింగ్ వద్దు అన్నాడు. నేను ఆఫీస్ టైమింగ్స్ లాగానే ఈ పని చేసుకుంటాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఉదయం పది లోపల పని చేసుకుని పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఆపేస్తాను చెప్పింది. అది చెప్పింది బాగానే ఉంది, నీకేం ప్రాబ్లం రా అంది పార్వతమ్మ. తండ్రి కూడా రాధ పక్కే మాట్లాడాడు. ఏమీ మాట్లాడలేక దీనివల్ల నాకు తలనొప్పులు తలవంపులు రాకూడదు అని ఇష్టం లేకుండా ఒప్పుకున్నాడు రాధ భర్త. ఆయనకు టైలరింగ్ అంతే అంటే గతిలేని వాళ్ళు కుట్టి సంపాదించేదని అనుకుంటాడు. ఆయనక భావన పాత సినిమా హీరోయిన్స్ చూసి వచ్చింది. ఇప్పుడు ముందు చేయాల్సిన పని మంచి మిషన్ కొనాలి. కొనాలంటే కనీసం ఇరవై వేలు కావాలి. ఎలా ఆలోచిస్తుంది. ఇది చూసి పార్వతమ్మ, రాధా నాకు తెలిసిన వాడి డ్వాక్రా గ్రూప్లో ఉంది. అందులో చేరితే సొంతంగా బిజినెస్లు చేసుకునే వారికి లోన్స్ ఇస్తారట. నిన్ను ఆవిడకు పరిచయం చేస్తానురా అని తీసుకెళ్ళి డ్వాక్రా నడిపే ఆవిడకు పరిచయం చేసింది. రాధ కూడా డ్వాక్రాలో చేరింది. లోన్ తీసుకుని మంచి మిషన్ కొనుక్కుంది. ఇచ్చట చీరలకు ఫాల్స్, పీకో, జాకెట్లు, పంజాబీ డ్రెస్సులు కుట్టబడును. టైమింగ్స్ ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు అని ఇంటి ముందు బోర్డు తగిలించింది. వారమైనా ఎవ్వరూ రాలేదు. ఇంట్లో అత్తవి, పిల్లల చినిగిపోయిన బట్టలు కుట్టుకుంటూ కూర్చుంది.
ఇంత చేస్తే కనీసం ఒక్కరన్నా రాలేదే అని బాధపడింది. రాధ బాధ చూసి వస్తారులే, అందరికీ తెలియాలి కదా మనం కుడుతున్నట్లు, వాళ్ళు టైలర్ను మార్చటానికి ఆలోచిస్తారు కదా పార్వతమ్మ ఓదార్చింది. పార్వతమ్మ తన కూతురు మాల ఫోన్ చేసినప్పుడు చెప్పింది, పాపం ఒకటే దిగులు పెట్టుకుంది పిల్ల అని. మాల కూడా ఫోన్ చేసి వస్తారులే వదినా, కొంచెం టైం పడుతుంది అని ధైర్యం చెప్పింది. ఆమె తెలిసిన వాళ్లకు వీధిలోకి పోయినప్పుడు వీధిలో వాళ్లకు కూడా మా కోడలు జాకెట్లు, ఫాల్సు, అంచులు, కొంగులు అన్నీ కుడుతుంది, కావాలంటే ఒకటిచ్చి చూడందని అందరికీ తన వంతుగా చెప్తుంది. ఆదివారం ఉదయం మాల వచ్చింది. మాల రాధ ఊర్ల మధ్య ప్రయాణం గంట. పలకరింపులన్నీ అయిన తర్వాత, వదినా నీ గురించి మా అపార్ట్మెంట్లో చెప్పాను. ఒక పది మంది తలా ఒక చీర మచ్చుక్కు ఇచ్చారు. వీటికి బ్లౌజ్, ఫాల్స్, పీకో బాగా చేసి ఇచ్చావంటే నీకు చాలా ఆఫర్స్ వస్తాయి అంది. రాధ మొహం వెలిగిపోయింది. సరిగ్గా వచ్చే ఆదివారం వస్తా అని చెప్పి వెళ్ళిపోయింది. రాధ ఆఫీస్కు వెళ్తున్న మాదిరే ఇంట్లో పని చేసుకుని సరిగ్గా పదికి మిషన్ ఎక్కింది. మధ్యాహ్నం ఒంటి గంటకు దిగేసింది. మళ్ళీ రెండు నుంచి ఆరు వరకు కుట్టేది. మళ్ళీ ఇంట్లో పనులు అన్నీ చక్కగా కుట్టి మాలకు ఫోన్ చేసింది. వదినా, ఇంట్లో బంధువులు వచ్చారు, నేను రాలేను, గంట ప్రయాణం కదా, వచ్చి వెళ్ళు అంది. పిల్లలకు పరీక్షలు జరుగుతున్నాయి, పేరెంట్స్ మీటింగ్ ఉంది, ఎలా అని అత్త నడిగింది. పార్వతమ్మ నువ్వు పిల్లలను చూసుకో, నేను పోయి వస్తానని ఆ కుట్టిన బట్టలు తీసుకొని కూతురింటికి వెళ్ళింది. కూతురు ఒక్క క్షణం తీరిక లేకుండా ఉంది. ఇంటి నిండా చుట్టాలే. మాల కుట్టడానికి ఇచ్చిన వారందరినీ సెల్లార్లోకి రమ్మని పార్వతమ్మను అక్కడికి పంపింది. పార్వతమ్మ వాళ్ళ బట్టలు వారికిచ్చి డబ్బులు తీసుకుని వేసుకుని చూసి చెప్పండమ్మా, మా రాధ చక్కగా అతికినట్లు కుడుతుంది అని కోడలి గురించి బాగా తెలుసు కనుక ఆ మాట ధైర్యంగా చెప్పింది. నేను సాయంత్రం వరకు ఉంటాను, మీకు నచ్చితేనే ఇవ్వండి అని చెప్పి వచ్చింది. అందరూ బ్లౌజులు వేసి చూసుకున్నారు. నిజంగానే బాగా కుట్టింది, ఫినిషింగ్ కూడా బాగా ఇచ్చింది. వాళ్ళు కుట్టించుకునే వారితో పోలిస్తే డబ్బు తక్కువ, చెప్పిన టైంకు అడిగించుకోకుండా ఇచ్చింది. ఇవన్నీ వాళ్లకు బాగా నచ్చాయి. సాయంత్రానికి ఈ విషయం అపార్ట్మెంట్ వాళ్లకు తెలిసింది. అందరూ ఇచ్చి చూద్దాం అని తలా ఒకటి ఇచ్చారు. రాధకు ఫోన్ చేసి ఎప్పుడు ఇవ్వగలదో చెప్పింది పార్వతమ్మ. పెద్ద మూటని ఆటోలో తెచ్చింది పార్వతమ్మ. ఇంతకుముందు ఇచ్చారా అత్తా అంది. ఆడవాళ్లకు చీరలు, జాకెట్లు, నగల మీద ఉన్న మోజు ఎప్పటికీ తీరదు రాధా. ఎన్ని ఉన్నా ఇంకా కావాలనిపిస్తుంది. అదే మనకు శ్రీరామరక్ష. కావున నీవు ఈ పని చేస్తానన్నప్పుడే నువ్వు సక్సెస్ అవుతానవి నాకు తెలుసు. ఆడవాళ్ళు చీరలు కొనక మానరు, వాటికి బ్లౌజు కుట్టించక మానరు అని నవ్వి కలెక్ట్ అయిన డబ్బుతో ముందు మిషన్కి మోటార్ కొనుక్కో అంది. మిషన్కు మోటార్ ఫిక్స్ చేయడం వల్ల దానివల్ల తొక్కే శ్రమ సగానికి సగం తగ్గిపోయింది.
ఎంతో ఓర్పుతో ఇంట్లో పని కుట్టు పని చేసుకుంటుంది రాధ. పార్వతమ్మ ఆ పిల్ల ఇంటి కోసం పడుతున్న తపన చూసి సాధ్యమైనంత సాయం చేస్తుంది. ఒకరోజు రాధ, ఆ దారాలు, ఉక్సులు, హెమ్మింగ్ నేర్పించు, మధ్యాహ్నం టీవీ చూస్తూ చేస్తాను అంది. అత్త ఉత్సాహం చూసి ఆమెకు నిదానంగా అర్థమయ్యేటట్లు చెప్పింది. ఆమె త్వరగా నేర్చుకుంది. పార్వతమ్మ ఆ పనులు చేయటం వల్ల ఇంకా రెండు జాకెట్లు ఎక్కువ కుట్టేది. పార్వతమ్మ కుట్టేసిన బట్టలకు చక్కగా ఇస్త్రీ చేసి ఎవరి బట్టలు వారి వారి కవర్లలో సర్ది ఉంచేది. కత్తిరించిన బట్ట పీలికలన్నీ ఎప్పటికప్పుడు తీసి నీట్గా ఉంచేది. ఆమె మెల్లిగా స్ట్రెయిన్గా కుట్లు వేయడం నేర్చుకుంది రాధ. ఇంటి చుట్టుపక్కల ఉన్న వారందరూ మెల్లిమెల్లిగా రాధ వద్ద కుట్టించుకోవడం మొదలుపెట్టారు. మాల తన అపార్ట్మెంట్ వాళ్ళవి తెచ్చిస్తూనే ఉంది. లేదా వీళ్ళే ఒకరోజు వెళ్ళి తీసుకొచ్చుకొని కుట్టిన తర్వాత వెళ్ళి ఇస్తున్నారు. ఇప్పుడు ఈ రా ఈ పని రాధ మామ చేస్తున్నాడు. కోడలు భార్య చేస్తున్న పనిని, శ్రమను చూస్తున్న ఆయన తన వంతు సాయంగా ఈ పని తను చేస్తున్నాడు. వనజక్క చెప్పిన విషయాలు పాటిస్తూ రాధ త్వరలోనే మంచి పేరు తెచ్చుకోవటమే కాదు, లోన్ కూడా తీర్చేసింది. ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు. అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంటికి దగ్గరగా మంచి సెంటర్లో టైలరింగ్ షాప్ తెరిచింది. ఆమె కింద నలుగురు పనిచేస్తున్నారిప్పుడు. అత్త కోడలు ఒకరికి ఒకరికి ఒకరు సహాయ సహకరించుకోవడం వల్ల ఇంటి ఇంకా వెనక్కి తిరిగి చూడలేదు. ఎప్పటికప్పుడు ఫ్యాషన్ను గమనిస్తూ అప్డేట్ అవుతూ ముందుకు సాగిపోతూనే ఉంది. బాగా సంపాదన పెరిగింది. మగ్గం వర్క్ కూడా స్టార్ట్ చేసింది. అత్తా కోడలు ఇద్దరూ కలిసి ఆదాయం పెరిగిందని నగలు లాంటి వాటివి ప్రాముఖ్యత ఇవ్వకుండా ఇల్లు కట్టుకోవాలని నిర్ణయించుకున్నారు. వచ్చిన ఆదాయంలో సగం పైగా ఇంటి కోసం దాచడం మొదలుపెట్టారు. ఇప్పుడు భర్త ఆదాయం కన్నా రాధ వాళ్ళ ఆదాయమే ఎక్కువ. లైనింగ్ బ్లౌజ్ అయితే మూడు వందలు, దానికే మాత్రం అంచు వేసిన డబ్బు పెరిగిపోతూ వస్తుంది. నార్మల్ బ్లౌజు నూట ఇరవై, ఫాల్స్ కుడితే నలభై, కొంగులు కుడితే ఇరవై, మగ్గం వర్క్ అయితే వేలల్లోనే. ఈ కాలంలో ఎవ్వరూ నార్మల్ బ్లౌజ్ వేసుకోరు, ఏదో మోడల్ కుట్టమంటారు. అంద అందాజుగా బ్లౌజ్ మీద ఐదు వందలు వస్తుంది. మొత్తం ఆరు మిషన్లున్నాయి. పార్వతమ్మ ఫాల్స్ పీకో చేస్తుంది. మిగిలిన వాళ్ళు కనీసం మిషన్ మీద నాలుగు నార్మల్ బ్లౌజులు అయితే ఐదు కూడా కుడతారు. కటింగ్ మొత్తం రాధే చేస్తుంది. డ్రెస్సెస్ కూడా బాగానే కుడుతున్నారు. పని వాళ్లకు కరెంట్ అన్నీ పోయినా లాభసాటి పనే. వనజక్క నిజమే చెప్పింది. రాధ ఆమె చెప్పిన సూత్రాలు ఇప్పటికీ పాటిస్తూనే ఉంది. దూసుకుపోతూనే ఉంది. పది సంవత్సరాలు తిరిగిపోయింది. ఈ మధ్యకాలంలో మాలకు ఇద్దరు పిల్లలు పుట్టారు. అత్త కోడలు కలిసే పురుడు బారసాలలు చేశారు. భర్తకు ప్రమోషన్ వచ్చి ఆదాయం పెరిగింది. అతని జీతం ఇంటి ఖర్చులకైతే వీరి ఆదాయం మాత్రం దాచేశారు. రాధా పార్వతమ్మ కలిసి కూడబెట్టిన డబ్బు పల్లెలో ఉన్న చిన్న ఇంటి మీద లోన్ తీసుకుని డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్ని హంగులతో కట్టుకున్నారు. చక్కగా గృహప్రవేశం చేస్తున్నారు. వనజక్క వచ్చింది. ఇదంతా ఆమె చలవే అని ఆమెకు పట్టు చీర పెట్టి పాదాలకు దండం పెట్టింది రాధ. వనజక్క రాధ వాళ్ళ అత్త ఎదుగుదల చూసి చాలా సంతోషించింది. గృహప్రవేశానికి వచ్చిన ఒక ఆవిడ, మీ కోడలు హౌస్ వైఫ్ ఆ పని అడిగింది పార్వతమ్మను. నా కోడలు హౌస్ వైఫ్ కాదు, హోమ్ మేకర్. ఇంటిని, వ్యాపారాన్ని, పిల్లల బాధ్యతను ఎంతో సమర్థవంతంగా నడిపి ఈ స్థాయికి చేరింది. ఈరోజు ఈ ఇల్లు కూడా నా కోడలు తెలివి, పనితనం వల్లే సాధ్యమైందని గర్వంగా చెప్పింది పార్వతమ్మ. నేను హౌస్ వైఫ్ కాదు, హోమ్ మేకర్నే. మా అత్త కూడా హోమ్ మేకరే. ఆమె లేకుంటే నాకు ఇదంతా సాధ్యమయ్యేదా? మా అత్త నన్ను అనుక్షణం ప్రోత్సహిస్తూ, నాతో దోవ చూపిస్తూ, నా చేయి పట్టుకు ముందుకు నడిపించింది. అలాగే మా మాల, మా మామ నాతో ఎంతో సహకారాన్ని అందించారు. వీరందరి తోడు వల్లే ఈరోజు ఈ ఇల్లు సాధ్యమయ్యింది అని చెప్పింది రాధ. ఆ రోజు కుట్టుకొని ఉంటే ఎంత చులకన చేశాడు రాధను. ఎన్ని విధాలా నిరుత్సాహపరిచినా తన కుటుంబాన్ని ఆర్థికంగా నిలదొక్కుకోవాలని చేయటం కోసం పట్టుదలతో పనిచేసి విజయం సాధించింది రాధ. తన ఒక్కడి వల్లే అయితే ఇప్పుడు ఈ ఇల్లు కట్టేవాడు కాదేమో. ఏమైనా ఆడవారికి కొంచెం ధైర్యం, ప్రోత్సాహాన్ని ఇచ్చి దారి చూపి అండగా నిలిస్తే ఎన్ని అద్భుతాలైనా సృష్టిస్తారు. దానికి కళ్ళ ముందే ప్రత్యక్ష సాక్షులు అమ్మ, రాధ. ఇద్దరికి మనసులోనే జోహార్లర్పించాడు. ఒక్కరి సంపాదనతో ఆరు మంది జీవించడం నుండి తెలివి శక్తి ఉండి తను సాయం చేసి ఇంటిని పైకి తేగలను అనే రాధ లాంటి వారు ఆఫీసులకెళ్ళి సంపాదించాల్సిన అవసరం లేదు. తన కెరీర్ను తామే మలచుకొని పది మందికి ఆదర్శంగా మహారాణుల్లా ఎవరి కింద పని చేయకుండా సమర్థవంతమైన హోమ్ మేకర్స్గా నిలుస్తారు. ఇది రాధ లాంటి వారందరికీ అంకితం. కథ నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి.